హలో హాయ్ అండి. ఇప్పుడు బెంగళూరు నుండి, బెంగళూరు అంటే యలహంక రైల్వే స్టేషన్ నుండి, యలహంక నుండి ఒంగోలు మరియు విజయవాడ జంక్షన్, విజయవాడకు వెళ్తాం ట్రైన్ రూట్లో. బట్ ఇది నేను వేసిన ట్రైన్ రూటు ఎలా పోయే రూటు యలహంక. యలహంక తర్వాత చెప్తాను ఎక్స్ప్రెస్ లాంటి ఎక్స్ప్రెస్ ఇది అన్నప్పుడు ట్రైన్ రూట్ అంతే. స్టాపులు కానీ చెప్తానండి. డి క్రాసింగు ఇది వచ్చేసి తర్వాత స్టాప్ గౌరీబిదనూరు. ఎంత ఘాటి ఇదండి. ఇదిగోండి Gauribidanur, Gauribidanur. Next stop Hindupur. Railway app అండి ఇది. ఇంకోండి హిందూపూర్ వచ్చేసి హిందూపూర్. Next stop Penugonda. Hindupur అయినాక పెనుగొండ వస్తుంది stop. Penugonda junction stop. Next stop వచ్చి శ్రీ సత్యసాయి పుట్టపర్తి నిలయం. ఈ జంక్షన్ రూట్ అండి. ఇట్లా వెళ్తే ధర్మవరం, ఇట్లా పోతే పుట్టపర్తి మీదుగా ధర్మవరం పోతాము.
యలహంక నుండి ఒంగోలు వయా విజయవాడ, విజయవాడకు వెళ్తామండి. శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం పుట్టపర్తి ఇక్కడ ఉంటుంది. పుట్టపర్తి రైల్వే స్టేషన్ ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ స్టేషన్ ధర్మవరం అన్నప్పుడు నేను రైల్వే ఒంగోలు వయా విజయవాడ, విజయవాడ ధర్మవరం నెక్స్ట్ స్టాపు. అంటే నేను రైల్వే ఇట్లా వెళ్తుందని నేను ఊహ, అంతే ఊహ. ఇట్లా వెళ్తుంది అట్లా వెళ్తుంది అంతే కానీ ట్రైన్ పెడితే బాగుంటుంది అని ఉద్దేశం అండి. నేను ఇట్లా ఒక యలహంక నుండి విజయవాడకు వయా హిందూపూర్ మీదుగా గుత్తి బైపాస్ మీదుగా ఒంగోలు మీదుగా అట్లా వెళ్తుంది. చెప్తాను ఉండండి. ఇంకా ఇది ధర్మవరం జంక్షన్ అండి. జంక్షన్ అన్నారు కదండి, చూపిస్తానండి. ఇదండి ధర్మవరం ఊరు మ్యాప్లో చూపిస్తున్నాను నేను. ఇదిగోండి, ఇది వచ్చేసి తిరుపతి రైలు, తిరుపతి ట్రైన్ రూటు ఇది. ఇది వచ్చేసి మన హిందూపూర్ బెంగళూరు సిటీ వచ్చే రూటు ఇక్కడ కలుస్తుందండి ధర్మవరం జంక్షన్లో. తర్వాత నెక్స్ట్ స్టాప్ అనంతపూర్. నిన్న డబలింగ్ వర్క్ పూర్తి అయిపోయిందండి, పూర్తి అయితే వచ్చిందండి ఇదంతా. Next stop Anantapur. Weekly train అయినా పెడితే బాగుంటుంది అని నా ఉద్దేశం అండి.
అనంతపురం దగ్గరలో ఉన్నామండి. Anantapuram ATP, Anantapuram railway station అండి. అనంతపూర్ మ్యాప్లో అండి ఇది. Map. Next stop Gooty bypass మీదుగా మనము తాడిపత్రి సైడ్కి వెళ్తాం. నేను అనంతపురం సైడ్ అండి, అనంతపురం సైడ్ రాయలసీమ ప్రాంతం ఇదంతా. ఇంకా ఆనందిన్న చెట్ల అన్నీ చెట్లు చెట్ల కల్లూరు ఇక్కడ నుండి కల్లూరు జంక్షన్ అండి ఇది. ఇది ఇక్కడ కలుస్తుంది పెన్నా నది. ఇది వచ్చేసి గుంతకల్, ఇది వచ్చేసి గుత్తి జంక్షన్ రూట్. ఇట్లా వెళ్తాం. ఇది వచ్చేసి పామిడి లేదు, ఊరికి చెప్తున్నానండి. ఇది వచ్చేసి గుత్తి అండి. ఇట్లా పోతే గుత్తి జంక్షన్ పోతాం. జంక్షన్ ఇది వచ్చేసి ఇక్కడ లోకా అదే రిటర్న్ ఇంజన్ మార్చుకొని లోకో రివర్స్ జరుగుతుంది. లోకో రివర్స్ జరుగుతుంది. రిటర్న్లో వెళ్ళాలి కాబట్టి ఇక్కడికి వచ్చి ఇంజన్ మార్చుకొని తాడిపత్రి ఇట్లా ఈ రూట్కు వెళ్తాం.
Tadipatri అండి నెక్స్ట్ స్టాప్. ఇంకోండి Tadipatri railway station. Next Kondapur Muddanur అండి నెక్స్ట్ స్టాప్. కొండాపురం లేదు, నెక్స్ట్ స్టాప్ కొండాపురం కాదు కదండి, కొండాపురం కాదు, ముద్దునూరు. ముద్దునూరుకు వచ్చేసి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి చెప్తాను ఉండండి. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఎల్లుగుంట, ఎర్రగుంట. ఓకేనండి, Erragunta. Next stop Kadapa, Rayalaseema. Rayalaseema కాదండి, కడప కడప కడప. ఇంకోండి Kadapa Kadapa. Next Kadapa Kadapa. Next stop Rajampet.
చూడండి, కొండల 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 ప్రాంతం ఇదంతా. వెంటమిట్టు కోదండరామ టెంపుల్. Rajampet Rajampet next stop అండి, చెప్తాను. Next stop Pullampet. Pullampet. Next station Obulavaripalli. చిన్న ఊరు Obulavaripalli junction. Next stop Renigunta. Kovvur Kovvur next stop Renigunta కాదు అండి, Kovvur, Koduru Koduru. Next stop Renigunta.
Hello, Moto.
ఇవ్వండి తిరుపతి కొండలు, తిరుపతి కొండలు. మనం తిరుపతి పోము.
ఇంకోండి రేణిగుంట జంక్షన్. మళ్ళీ ఇక్కడ నుండి రోకా రివర్స్ చేసుకొని లేకపోతే తిరుపతికి పోయి మన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వస్తాం రండి. Tirupati next station Tirupati. ఇక్కడ లోకా రివర్స్ ఉంటుంది మనకు. తిరుపతి నుండి మళ్ళీ ఇట్లా వచ్చి మళ్ళీ లోకా రివర్స్ జరిగి ఇంజన్ మార్చుకున్నాక మళ్ళీ నెక్స్ట్ స్టాప్ రేణిగుంటని ఇట్లా వెళ్తాం. ఏపాడు. Next stop Srikakulam, Srikalahasti. Next stop Venkatagiri. Venkatagiri. Next stop Gudur junction. Next stop Gudur junction. Next stop Gudur. ఇక్కడ వచ్చేసి ఇక్కడ గూడూరు జంక్షన్లో ఇక్కడ చెన్నై రూటు మరియు తిరుపతి రూట్ కలిసి విజయవాడ సెక్షన్లో పోతుందండి. Next stop Nellore.
Nellore. Next stop Bitragunta. Next stop వచ్చేసి బిట్రగుంట. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కావలి. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి next stop Singarayakonda. Next stop వచ్చేసి సింగరాయనకొండ. నెక్స్ట్ వచ్చేసి మన ఒంగోలు. యలహంక టు ఒంగోలు. ఇక్కడ నుండి ఈ ట్రైన్ విజయవాడకు వెళ్తుంది. చీరాల, బాపట్ల మీదుగా బాపట్ల, నిడదవోలు, తెనాలి మీదుగా విజయవాడకు వెళ్తుంది. అక్కడి నుండి రిటర్న్ వస్తుంది మన యలహంక టు ఒంగోలు, ఒంగోలు టు విజయవాడ. ఈ ట్రైన్ రూట్ బాగుంటే చెప్పండి, లైక్ చేయండి, సబ్ చేయండి, కామెంట్ చేయండి.